అనుదిన వాగ్దానం, డైలీ ప్రామిస్.
దేవుని నామానికి మహిమ కలుగును గాక. మన ప్రభును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు వారి శుభనామములో మీకు నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. ఈ దినం దేవుని వాగ్దానం, మా పక్షమున పూర్ణ రక్షణ కలుగచేయు దేవుడు. కీర్తన 68:20. దేవుడు మా పక్షమున పూర్ణ రక్షణ కలుగచేయు దేవుడై ఉన్నాడు. ఆమేన్. మరి అవును, కీర్తన 56:9లో చెప్పబడినట్లుగా దేవుడు నా పక్షమున ఉన్నాడని నాకు తెలియను. ఆమేన్. ఒక దినాన నా వివాహానికి ముందు యవనస్తురాలుగా ఉండినప్పుడు నాకున్న పరిస్థితులు నన్ను ఎంతగానో బాధిస్తూ ఉండినందున ఆ బాధలు తట్టుకునే స్థితి లేక మరణం వైపు అడుగులు వేశాను. మరణించాలని ప్రయత్నించాను. అయితే అది నా నుండి దూరం అయిపోయింది. ఆ సమయంలో నాకు చాలా బాధ, కోపం. ఎవరి మీద అంటే దేవుని మీద. ఎందుకంటే నన్ను మరణించకుండా తప్పిస్తూ ఉన్నాడు. నాకు బ్రతకటానికి ఇష్టం లేదు, బ్రతికే ధైర్యం కూడా లేదు. నాకున్న పరిస్థితులు అట్లా ఉన్నాయి. అందువల్ల దేవుని మీద చాలా కోపగించుకున్నాను. నా పక్షమున ఈ లోకంలో నాకు ఎవరూ లేరు, నీవు కూడా మౌనంగా ఉంటావు, నేను ఎట్లా బ్రతకాలి అని అడిగాను. ఆ దినాన నా దేవుడు నా పక్షంగా ఉంటానని వాగ్దానం చేశాడు. అలాగనే మరి కీర్తన 9:3లో చెప్పబడినట్లుగా నా పక్షమున ఆయన ఉండి వ్యాజ్యమాడి నాకు న్యాయం తీరుస్తూ వచ్చాడు. మరి శత్రువులు ఎదుట నాకు భోజనం సిద్ధపరుస్తూ వచ్చాడు. ఎక్కడెక్కడ నేను తృణీకరించబడి వెలివేయబడినానో అక్కడ అక్కడ ఘనపరుస్తూ వచ్చాడు. కీర్తన 138:8. యెహోవా మరి నేను చేయు ప్రతి కార్యముల్లోనూ నా పక్షము నుండి సఫలపరుస్తూ వచ్చాడు. మరి సువార్త పక్షంగా నేను అడుగుపెట్టు ప్రతి ప్రదేశాన్ని ఇస్తానని వాగ్దానం చేశాడు, ఇస్తూ వచ్చాడు. అలాగే నా వివాహం అయిన తర్వాత నేను పరిచర్య పక్షంగా అరణ్య ప్రదేశం, భాష రాని ప్రదేశం, ఆర్థిక సహకారం లేదు, ఆత్మీయులు ఎవరూ లేరు, ఆరోగ్య పరిస్థితులు సహకరించని వాతావరణ పరిస్థితులు, చలి ప్రదేశం, అట్టి ప్రదేశానికి మమ్మల్ని వెళ్ళమని పంపినాడు దేవుడు. నివాసం ఉండాలంటే ఓ చిన్న గుడిసె కూడా లేని పరిస్థితి. అయితే ఆ పరిస్థితులన్నింటిలో నా పక్షంగా ఉండి ఇరుకులో విశాలతనిచ్చి మమ్మల్ని నడిపిస్తూ మా పక్షమున ఉన్న దేవుడని తను తాను రుజువు చేసుకుంటూ వచ్చాడు. రోమా 8:31. ఇట్లుండగా దేవుడు నా పక్షమునుండగా నాకు విరోధిగా ఎవడు నిలవగలడు? ఎన్నెన్ని పరిస్థితులు మరి మేము చేసిన సేవా పరిచర్య అంతటిని నష్టపెట్టినప్పుడు, ఆర్థికపరమైన సంపాదనను మరి నష్టపెట్ట చూచినప్పుడు మాకు విరోధముగా మరి రూపింపబడిన ఏదము వర్ధిల్లకుండా చేసి మాకు భద్రతనిచ్చి కాపాడుతూ వచ్చాడు ఆ దేవుడు.
కీర్తన 138:6-7 వచనాలు. యెహోవా నా పక్షమున ఉన్నాడు గనుక నేను భయపడను, ఎందుకంటే యెహోవా నా పక్షమును వహించి నాకు సహకారియే, నా శత్రువుల విషయమైన నా కోరిక నెరవేరుట నేను చూచాను. యెషయా 26:12. నిజముగా ఆయన మా పక్షము నుండి మా పనులన్నింటిలో సఫలపరుస్తూ వస్తున్నాడు. ఆయన అప్పగించిన ప్రతి పనిలో ఆయనే సఫలపరిచాడు. ఆయా మండలాల్లోనూ ఆయా వీధుల్లోనూ సువార్త కూడికలు పెట్టమన్నాడు. ఏమాత్రం కూడా ఆర్థిక సమృద్ధి లేనప్పుడు, వాతావరణ పరిస్థితులు మరి ఆ కూడుకుల్ని నిర్వర్తించడానికి కావలసిన అవసరతలు తీరుస్తూ వచ్చాడు. అలాగే వాతావరణ పరిస్థితులు కూడా అనుకూలంగా లేనప్పుడు, వర్షాకాలమైనా తుఫాను సమయాల్లోనైనా ఆ కూడికలకు వాతావరణం ఏమాత్రం ఆటంకం కలగనీయకుండా మరి ఆయన చెప్పిన ప్రదేశంలో, ఆయన ఏర్పరిచిన సమయంలో, ఆయన నియమించిన తేదీల్లో మరి ఆయనే మా పక్షాన నుండి నిరాటంకంగా సాగింపచేశాడు, కొనసాగింపచేశాడు. మరి రోమా 8:26, రకరకాల పరిస్థితులు, ఆర్థిక సమస్యలు, ప్రియులను కోల్పోయి మానసిక ఒత్తిడికి లోనై భవిష్యత్తు అంధకారమై దేవుడు అన్నది దేవుని యొక్క ఉనికిని గమనించలేని పరిస్థితుల్లో మరి రేపు అన్నదానికి ఏమాత్రం నిరీక్షణ లేక విశ్వాస జీవితం ఏమవుతుందో అన్న భయాందోళనకు గురి అయినప్పుడు దేవుని ముందు ఎలా నిలబడాలో, ఏమని ప్రార్థించాలో, ఏది అడగాలో ఏది అడగకూడదో దిక్కుతోచని పరిస్థితుల్లో ఆయనే పరిశుద్ధాత్ముడే ఉచ్చరింప సఖ్యం కాని మూలుగులతో తానే నా పక్షముగా ఉండి విజ్ఞాపన చేస్తూ సహకరిస్తూ వచ్చాడు. అంతేకాదు, మరి ఆర్థికలేమి అనుకున్న పరిస్థితుల్లో అడగకుండానే అనేకులు ఆర్థిక సహాయాన్ని అందిస్తూ వచ్చారు. నాకు దుఃఖం ఏడుపు వచ్చినప్పుడు అనేక మంది నా చుట్టూ చేరి నన్ను ఏడవనీయకుండా, ఏడ్చేందుకు అవకాశం లేకుండా చేస్తూ వచ్చారు. ఒంటరిగా ఉండి ఏడవటానికి కూడా అవకాశం ఇవ్వకుండా నాకు తోడుగా అనేకులు నా చుట్టూ ఉండినట్లు నా దేవుడు చేశాడు. మరి నేను పోగొట్టుకున్న దానిని బట్టి దుఃఖించిన వారిని నా చుట్టూ ఉంచాడు. నేను సంపాదించుకున్న దాన్ని బట్టి నాతో సంతోషించటానికి అనేకులు లేవనెత్తాడు. వారు నేను దుఃఖపడినప్పుడు దుఃఖపడ్డారు, నేను నవ్వుతూ సంతోషించినప్పుడు వారు నవ్వుతూ నవ్వుతూ సంతోషించారు. అవును, ఒక దినాన నా దేవుడు నాతో చెప్పినట్లుగా మరి దాదాపు 43 సంవత్సరాలు గతించిన ఆయన మాట తప్పక నెరవేరుస్తూ వస్తున్నాడు. అందుకే నా దేవుడు నా పక్షమున ఉన్నాడని నాకు తెలియను. ఆమేన్, ప్రైజ్ లార్డ్. మరి నీ దేవుడు నీ పక్షమున ఉన్నాడని నీకు తెలియనా? ప్రార్థన చేసుకుందాం.
ప్రేమ నమ్మకం కలిగిన మా పరలోకపు తండ్రి, నీ పరిశుద్ధ నామానికి స్తుతులు, స్తోత్రాలు, స్తోత్రాలు. దేవా, దేవా, నా జీవితంలో నా పక్షమున ఉంటూ నా మాటను నీ మాటను నిలబెట్టుకుంటూ వస్తున్నా నీ గొప్పతనాన్ని బట్టి కోట్లాది స్తుతులు, స్తోత్రాలు, స్తోత్రాలు, స్తోత్రాలు. దేవా, నీ నమ్మకత్వాన్ని బట్టి నీకు వందనాలు దేవా, నీకు స్తోత్రాలు, స్తోత్రాలు. నీవు మా పట్ల చేసిన ప్రతి కార్యాన్ని బట్టి, మీరు నిలబెట్టుకున్న ఆ మాటను బట్టి, ఆ వాగ్దానాన్ని బట్టి ఎల్లవేళలా కృతజ్ఞత కలిగి స్తుతులు అర్పించడం నాకు నేర్పించండి అయ్యా. నీవు చేసిన మేళ్లను జ్ఞాపకం చేసుకుంటూ మర్చిపోకుండా నా ప్రాణాత్మ దేహాలు నిన్నే ఘనపరచులాగున నీ కృప దయచేయండి. అంతేకాదు, అనేకులు నీ యొక్క సహాయాన్ని నీవు ప్రతి ఒక్కరి పక్షాన ఉండి మీరు చేస్తున్న కార్యాలను గుర్తించినట్లు ప్రతి ఒక్కరి మనోనేత్రాలు వెలిగించమని ప్రార్థిస్తూ ఎల్లవేళలా నీ పట్ల నేను మేము కృతజ్ఞత కలిగి జీవించలాగున సహాయం చేయమని యేసునామములో అడిగి వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్. Praise lord. రేపు మరొక వాగ్దానంతో మనం కలుసుకుందాం.
ప్రతిరోజు ఉదయం ఈ కార్యక్రమాన్ని వీక్షించగలరు. తిరిగి మళ్ళా రేపు ఉదయం కలుసుకుందాం. దేవుడు మిమ్మల్ని దీవించును గాక.